ఈ రోజున ఇంతమంది పాత్రికేయ మిత్రులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ముందు మీడియా ప్రతినిధుల ముందు ఈ వేదిక మీద నేను నుంచోగలిగానంటే అది మా దైవం కింద నా దైవం కింద భావించే నందమూరి తారక రామారావు గారి దివ్య మోహన రూపం చలువ అనమాట ఆయన దివ్య మోహన రూపం నన్ను సినిమా వైపు నడిపించింది ఆకర్షితుడిని చేసింది నడిపించింది సినిమా అంటే పిచ్చి పట్టేడు చేసింది సినిమా రంగంలోకి పార్టిసిపేట్ అయ్యేటట్టుగా అంటే భాగస్వామ్యం అయ్యేటట్లుగా ఆ పిచ్చిని పరాకాష్ వైపు నడిపించింది సినిమా రంగంలోకి తీసుకొచ్చేటట్టు చేసింది వచ్చిన తర్వాత అసిస్టెంట్గా అసోసియేట్గా కో డైరెక్టర్గా దర్శకుడుగా అలా తర్వాత తదుపరి నిర్మాతగా అలా అంచెలంచెలుగా ఎదిగి ఎన్ని అంటే ఎగ్జిబిటర్గా కో డైరెక్టర్గా మన ఎగ్జిబిటర్గా పంపిణీదారుడుగా ఎన్ని శాఖలు నిర్వర్తిస్తూ ఎదిగినా కూడా ఎప్పటికీ నేను ఎన్టీ రామారావు గారి వీరాభిమానిని అని చెప్పుకోవటంలోనే నాకు ఆనందము ఆ సంతోషము ఆ గర్వకారణంగా గర్వంగా ఫీల్ అవుతుంటాను ఆయన మాకు చాలా గొప్ప ఆస్తిని పంచాడు ఆ ఆస్తి ఏంటంటే ధైర్యం సాహసం నమ్మకంగా అంకిత భావంతో అకుంఠిత దీక్షతో సమయ పాలనతో ఆత్మవిశ్వాసంతో ఏ వ్యసనాలకి బానిస కాకుండా నమ్మిన సిద్ధాంతంతో సిద్ధాంతం కోసం మడమ తిప్పకుండా పనిచేసుకుంటూ పోతే నువ్వు కన్న కళలు సాకారం అవుతాయి అనే ఒక ఆస్తిని తనను నమ్మిన అభిమానులకు పంచారు ఆ సిద్ధాంతాలన్నీ కూడా ఆయన అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ నమ్మి ఆచరించి సాకారం చేసుకుని రకరకాల రంగాల్లో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు నేను సంపాదించిన అది కీర్తి కావచ్చు కనకం కావచ్చు ఏదైనా కూడా అలా మాలాంటి అభిమానుల కోసం ఆయన దాచి ఉంచిన నిధిలోంచి డ్రా చేసుకున్నట్టే భావిస్తూ ఉంటాను సో ఆయన వదిలి వెళ్ళిన సిద్ధాంతాల్లోని నే పెట్టుబడిగా పెట్టి నేను ఆయన అభిమానిగా సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత హీరోగా ఎవరిని పెట్టుకుని సినిమాలు తీయాలి అని నాకు దర్శకుడిగా అవకాశం వచ్చిన తర్వాత అక్కినేని నాగార్జున గారు అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత అయిన అక్కినేని నాగార్జున గారు చౌదరి నీకు నేను దర్శకత్వ శాఖలో దర్శకుడిగా నీకు అవకాశం ఇస్తున్నాను నువ్వు ఎవరు కావాలి హీరో కథానాయకుడిగా ఎవరు కావాలి అని అడిగినప్పుడు సార్ నేను కొత్త వాళ్ళని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను సార్ అదేంటయ్యా నేను అవసరం లేదా అన్నారు ఆయన నేను సెల్యులైడ్ సైంటిస్ట్ అని పిలుచుకుంటూ ఉంటాను ఎందుకంటే ఒక నల్ల కళ్ళు పెట్టుకుని అఖిలే నాగార్జున గారు అందరిని పరిశీలిస్తుంటాడు మనకు తెలియదు ఆయన ఎవరిని చూస్తున్నారో కూడా తెలియదు యూనిట్లో సో ప్రతి ఒక్కళ్ళలోని టాలెంట్ని పరిశీలిస్తూ చాలామందికి ఆయన ఆ సంస్థ కానీ ఆయన కానీ చాలామందికి లైఫ్ ఇచ్చారు సో నేను అవసరం లేదా అని అడిగారు మీరు అవసరం లేదనే మాట నేను అన్నండి నేను కొత్త వాళ్ళని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను అన్నాను ఆ సమయంలో కొత్త వాళ్ళతో సినిమాలు పెద్దగా తీయటం కానీ ఆదరించడం కానీ అనేది పెద్దగా జరగట్లేదు ఆట ఆ సమయంలో పెద్దగా ఆ జరగని సమయంలో ఇంత సాహసోపేత నిర్ణయం తీసుకోవడం నేను తీసుకుంటే కూడా పెట్టుబడిదారుడు ఆయన నా మీద పెట్టుబడి పెట్టి సినిమా తీయాలి నెక్స్ట్ తదుపరి సంవత్సరంలో ఆయన సుమంత్ గారిని కూడా పరిచయం చేస్తున్నారు దానికి ముందు ఒక కొత్త వాళ్ళని పెట్టి సినిమా అంటే ఆయన ఏమి సంకోచించకుండా అలాంటి ఆలోచనలకు తావి ఇవ్వకుండా ఆయన పరిచయం చేసి అలా నా కొత్త వాళ్ళని పరిచయం చేసే జర్నీకి సపోర్ట్గా అండగా నిలిచిన అక్కినేని నాగార్జున గారికి నాకు అవకాశం ఇచ్చిన అక్కినేని నాగార్జున గారికి ఇవి నేను ఎంతో రుణపడి ఉన్నాను